అన్నమయ్య జిల్లాలోని రాజంపేటలో టీడీపీ యువ నాయకుడు గంటా నరహరి ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నలభై ఒకటవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజంపేట పట్టణంలోని గంటా నరహరి క్యాంపు కార్యాలయం నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం నారా లోకేష్ కటౌట్ కి పాలాభిషేకం చేసి ఐదు వందల కేజీల భారీ కేకును కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గంటా నరహరి మాట్లాడుతూ నారా లోకేష్ యువతకు రోల్ మోడల్ అని, రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని పిలుపునిచ్చారు.
ఈరోజు లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నేను గంటా నరహరి అనే వ్యక్తి కాకుండా రాజంపేట ప్రజలంతా ఈరోజు రాజంపేట నియోజక ప్రజలంతా ఈరోజు లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy birthday to Lokesh Babu గారు. ఈ రోజు ఈ రోజు మా లోకేష్ బాబు గారు పుట్టినరోజు. ఎందుకంటే మొన్న చూశారు మీరు, ఇదే పాదయాత్ర రాష్ట్రం మొత్తం ప్రజలు బాగుండాలని ఆకాంక్షిస్తూ పాదయాత్ర మూడు వందల కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసిన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఆయన పుట్టినప్పటి నుండి ఎటువంటి ఇబ్బందులు తెలియకుండా, అటువంటి ఇబ్బందులు తెలియకుండా రాష్ట్ర ప్రజల కోసం అన్ని కిలోమీటర్లు నడచమనేది అంత ఆషామాషి పని కాదు. ప్రజలతో ఉంటూ ప్రజల చుట్టూ తిరుగుతూ వాళ్ళ సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కరిస్తామని పాదయాత్ర చేస్తూ ముందుకు కొనసాగాడు. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఈ రోజు రాష్ట్రానికి అద్భుతంగా అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కోసం అంత కష్టపడాల్సిన అవసరం లోకేష్ బాబు గారికి లేదు. కానీ రాష్ట్రం బాగుండాలా, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బాగుండాలా, రాష్ట్రంలో ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్నారు, వీళ్ళ సమస్యలని తీరుస్తామని లోకేష్ బాబు గారు పాదయాత్ర చేశారు. Thank you to Lokesh Babu గారు, మీ పాదయాత్ర చాలా అద్భుతంగా సక్సెస్ చేశారు. మరొకసారి చెప్తున్నా, లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాజంపేట ప్రజలందరూ మరియు రాజంపేట మీడియా మిత్రులు, రాజంపేట నియోజక ప్రజలందరూ కలిసి ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు మళ్ళా ఒక్కసారి చెప్తున్నాను, అందరము కలిసి రాష్ట్రాన్ని బాగుపరుచుకుందాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకుందాం, రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. అటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మనం ముఖ్యమంత్రి చేసుకుందాం. లోకేష్ బాబు గారు ఖచ్చితంగా ఫ్యూచర్ లో మనంట ఉండి ఖచ్చితంగా పార్టీని నడిపిస్తారని కోరుకుంటూ happy birthday to Lokesh Babu గారు. Thank you.